Hyderabad Annapurna studio దగ్గర అర్ధరాత్రి హైటెన్షన్ నెలకొంది. Bigg Boss season seven title విన్నర్ను ప్రకటించిన అనంతరం అమర్ ప్రశాంత్ అభిమానుల మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ కాస్త అమర్దీప్ కారుపై దాడి చేసే వరకు వెళ్ళింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి లైవ్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఓ సినిమా హీరో కోసం గొడవ పడినంతగా ఆ రేంజ్లో అర్ధరాత్రి హైటెన్షన్ ఎందుకు? బిగ్ బాస్ సంబంధించి మిశ్రమ స్పందన ఎప్పుడు వస్తుంది? బిగ్ బాస్ని బాగోదు, అవసరమైన షోయే కాదు అంటూనే చాలామంది చూస్తారు, అందుకే ఇంత హైప్ కూడా వచ్చిందని వేరే విశ్లేషకులు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఒక విన్నర్ని ప్రకటించిన అనంతరం మరో పార్టీ అంటే మరో వర్గం ఈ గొడవకు దిగడం, విన్నర్ కార్ని పూర్తిగా ధ్వంసం చేయడం, అందులో కుటుంబ సభ్యులు కూడా ఉండడం, ఈ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు చెదరగొట్టారు అంటున్నారు. అసలు ఏం జరిగింది క్లియర్గా చెప్పండి.
సంతోషి, ప్రస్తుతం మనం చూడొచ్చు నిన్న Bigg Boss seven season winner Pallavi Prashanth ఒక యూట్యూబ్ ఫేమ్ మన రైతు బిడ్డ అనేసి అని చెప్పుకున్న విన్నర్గా ప్రకటించడం తర్వాత, ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మా బిగ్ బాస్ సీజన్ త్రీలో ముగ్గురు టాప్ త్రీలో వచ్చి చూసుకున్నట్లయితే ఇటు pallavi prashanth, మరో దిక్కు సీరియల్ ఆర్టిస్ట్ అమర్దీప్ కావచ్చు, మరోది మన హీరో శివాజీ, వీళ్ళు ముగ్గురు రాగా లాస్ట్ చివరి రన్నర్లో మాత్రం ఇద్దరు వ్యక్తులు ఇటు మన pallavi prashanth మరియు అమర్దీప్ మధ్య మాత్రం పోటాపోటీ చాలా గట్టిగానే నడిచిందని చెప్పవచ్చు. మరికొన్ని ఓట్లతోనే తేడాతో మాత్రం pallavi prashanth టాప్ విన్నర్గా సి బిగ్ బాస్ సెవెంత్ సీజన్ విన్నర్గా అనేసి అని చెప్పుకోవచ్చు. అయితే ఇరు వర్గాలు ఇటు pallavi prashanth ఫ్యాన్స్ కావచ్చు, ఇటు అమర్దీప్ ఫ్యాన్స్ కావచ్చు, ఇదే సమయంలో బిగ్ బాస్ నిన్న రాత్రి విన్నర్ ప్రకటించిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర మాత్రం, జూబ్లీస్లోని అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర మాత్రం భారీగా చేరుకున్న అభిమానులు, ఇటు pallavi prashanth అభిమానులు కావచ్చు, ఇటు అమర్దీప్ అభిమానులు కావచ్చు, కానీ ఇరు వర్గాల మీద ఆ ఘర్షణ దాదాపుగా మాట మాట పెరిగి దాదాపుగా ఈ తొక్కిసలాట నుంచి దా ఒక ఒక లాంగ్వేజ్ని వాడుతూ భయభ్రాంతులకు గురయ్యేలాగా విపరీతమైన కొట్లో కొట్లాడుకున్నారు ఈ ఇరు వర్గాలు మాత్రం. ఈ సంఘటన స్థలం మన ఈ సంఘటనకు పోలీసులు కూడా ఈ సమాచారం అందుకున్న సంఘటన స్థలానికి చేరుకొని కూడా వీళ్ళు ఇరు వర్గాలను కూడా ఆపినా కూడా ఆగకపోవడం వల్ల అప్పటికే బయటికి వస్తున్న అమర్దీప్ కారులో మాత్రం తన తల్లితో మరియు భార్యతో వస్తున్నాడు. ఆ ప్రోగ్రాం పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళే సమయంలో మన మన అమర్దీప్ కార్ మీద మాత్రం ఈ pallavi prashanth ఫ్యాన్స్ కూడా మాత్రం దాడి చేయడం, ఆ అద్దాలని పలగొట్టడం, ఆ పలగొట్టిన వెంటనే ఇటు అమర్దీప్ తల్లి కావచ్చు, భార్య కావచ్చు కూడా భయభ్రాంతులకు గురైన అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పోలీసులు మాత్రం ఆ భద్రతా సమయంలో వాళ్ళందరినీ ఆపేసి వాళ్ళ ఇంటికి మాత్రం తరలించారు. అదే విషయంలో pallavi prashanth అటు నుంచి సికింద్రాబాద్ నుంచి కొండాపూర్కే వస్తున్న ఆ బస్ని కూడా, ఆర్టీసీ బస్సుని కూడా దాన్ని ఆపేసి మరి దానిపైన కూడా అద్దాలని అన్ని పలగొట్టడం కూడా మనం చూడొచ్చు. Santoshi.
Right Kranthi, thank you.